నేను ఈరోజు టెక్సాస్లో సందీప్ వాళ్ళ ఇంటికి వచ్చిన నేను. సందీప్ మనకి వందేమాతరం ఫౌండేషన్ యుఎస్ఏలో ఈ బేస్ క్రియేట్ చేయడంలో సందీప్, అనంత్ అండ్ నవీన్ ముగ్గురు కలిసి ఇక్కడ మనము హైదరాబాద్లో, కల్వకుర్తిలో, తొర్రూరులో ఇన్ని యాక్టివిటీస్ చేస్తున్నామంటే దానికి మెయిన్ కారణము సందీప్ అండ్ టీమ్. చాలా యుఎస్లో చాలా ఇంత టైం ఇచ్చి, ఈ ఫిలా ఫిలాంథ్రఫీకి ఇంత టైం ఇచ్చి, ఇంతమందిని కోఆర్డినేట్ చేసి వందేమాతరం ఫౌండేషన్ యుఎస్ఏకి నాన్ ప్రాఫిట్ స్టేటస్ని ఇన్ని రోజులు ఉండి ఇంత హెల్ప్ చేస్తున్నంటే దానికి మెయిన్ కారణము సందీప్. కానీ సందీప్ ఇంత టైం ఇస్తున్నాడంటే దాన్ని భరిస్తున్న మన స్వాతియే మెయిన్ కారణం అసలు యాక్చువల్గా. అలాంటి ఫ్యామిలీతో ఈరోజు ఇక్కడ కూర్చోవడం అనేది నాకు చాలా హ్యాపీగా ఉంది. అయితే ఇంటికి వచ్చిన తర్వాత ఐరా ఐరాన్ కలిసిన తర్వాత అసలు నాకు నేను ఈ వీడియోలు చేస్తున్నా కదా, అసలు పబ్లిక్ స్పీకింగ్ అని మాట్లాడుతున్నా కదా, అసలు ఆ స్పీకింగ్కి పబ్లిక్ స్పీకింగ్ కావచ్చు, మామూలు స్పీకింగ్ ఒక థాట్ ప్రాసెస్ అనే దానికి మెయిన్ సోర్స్ ఏంటంటే చిన్నప్పుడు బుక్ రీడింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఆ బుక్ రీడింగ్ నేను మా పాప చూసిన సిక్స్త్ సెవెంత్లోనే సిక్స్ సెవెన్ హండ్రెడ్ బుక్స్ చదివింది. మళ్ళీ ఈరోజు ఐరాన్ చూసిన తర్వాత నాకు చాలా హ్యాపీ. మొన్ననే బుక్ స్టోర్స్కి వెళ్ళి ఈ బుక్స్ అన్ని కూడా పర్చేజ్ చేసుకొని రావడం జరిగింది. తర్వాత వీళ్ళకి ఇప్పుడే చెప్తుంది, మార్నింగ్ ఒక హాఫ్ అన్ అవర్ ముందు పోతే లైబ్రరీలో కూర్చొని ఫ్రెండ్స్తో పాటు ఇట్లా ఫ్రీగా కూర్చొని మాట్లాడడము అని అంటే అంటే బుక్ రీడింగ్ దాంట్లో స్కూల్లో కూడా అంటే స్కూల్ పోవడం అంటేనే పొద్దున్న లేవడం ఇట్లా లేస్తారు. అలాంటిది ఆ రీడింగ్కి ఆడ స్కోప్ ఉంది, ఫ్రెండ్స్తో కలిసి నాన్ అకాడమిక్స్ బుక్స్ చదవడము అనే దానికోసం నేను ఒక హాఫ్ అన్ అవర్ ముందు వెళ్తాము, లేకపోతే ఆడ కొద్ది మందికే ప్లేస్ ఉంటుంది అని ఐరా చెప్తుంటే నాకు అబ్బా బుక్ రీడింగ్కి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తుంది అమెరికన్ ఎడ్యుకేషన్, మన దగ్గర కూడా ఈ ఇది తీసుకురావాలి, లేకుంటే వందే మాత్రమైనా సరే ఒక ప్రతి స్కూల్లో ఒక వన్ అవర్ ముందు పిల్లల్ని రమ్మని న్యూస్ పేపరు అదంతా వేస్తే బాగుంటుంది అనేది నాకు కూడా అనిపించింది. అంతేకాకుండా ఐరా వీళ్ళు బుక్స్ చదివిన తర్వాత వాళ్ళ థాట్ ప్రాసెస్ని, వాళ్ళ ఎక్స్పీరియన్సెస్ని ఇట్లా బుక్స్ షేప్లో కూడా తీసుకొని రావడం జరుగుతుంది. మన దగ్గర కాపీయింగ్ అంటే ఉన్నది అందులో ఉన్నది ఉన్నట్టు రా రాయించడము అది కాపీయింగ్. కానీ ఇది ఇది నిజంగా బేసిక్గా వాళ్ళ మైండ్లో ఏదైతే ఉందో దాన్ని ఇక్కడికి తీసుకురావడం అనేది చాలా అద్భుతం అనిపిస్తుంది. దానికి సంబంధించి బుక్ రీడింగ్లోకి ఎట్లా రీడింగ్లోకి వెళ్ళింది, తర్వాత ఇప్పుడు ఎట్లా ఎంజాయ్ చేస్తుంది బుక్స్, అది ఐరానే చెప్తుంది ఒక నాలుగు మాటలు.
Okay, um, okay, I like reading fiction books about fantasy because it is like nice and it's it's relaxing and it makes you think about the different things and possibilities that can happen even though it's not real.
గట్టిగా. Okay.
And And the different books are like different places and different things that you cannot do in real life.
Okay, good good. Any biography చదివినా, స్పోర్ట్స్ మెన్స్ కానీ లేకపోతే ఫ్రీడమ్ ఫైటర్స్ అట్లా, only fiction?
Yeah, um, in school we read biographies and write reports.
Okay okay
But
Martin Luther King, right?
yeah.
Okay.
okay okay నీ రీడింగ్ చూసి సిస్టర్ ఇన్ఫ్లుయెన్స్ అవుద్దా? ఆమె కూడా చదువుతుందా బుక్స్?
Yeah, sometimes she reads books.
అచ్చా అచ్చా. నీ సెలక్షనే క్యారీ ఫార్వర్డ్ అవుతుందా సిస్టర్కి, లేకపోతే ఆమె ఓన్ సెలెక్షన్ ఉంటుందా?
She selects her own books.
అరే వా, వెరీ గుడ్. ఎందుకంటే ఒక్కొక్కరి ఇష్టం ఒక్కొక్క దాని మీద ఉంటుంది, అది కరెక్ట్. ఏదో మనకి ఇంతకు ముందు ఏంటంటే ఆ అక్క కొన్నది కాబట్టి నువ్వు అక్క కొన్న బుక్కే వాళ్ళ చెల్లెల్ని చదవమంటుండేది. అట్లా కాకుండా ఎవ్రీ చైల్డ్ యూనిక్ కాబట్టి అట్లా డిఫరెంట్గా ఐరా ఈ ప్రాసెస్లో ఉండడం చాలా సంతోషం. దీంట్లో ఎంకరేజ్ చేయడం అంటే మెయిన్గా సందీప్ కూడా రకరకాలుగా నేను చెప్తుంటాడు, ఖాన్ అకాడమీతోని మ్యాథమెటిక్స్ చేయిస్తాము, తర్వాత ఈ లైబ్రరీ ఎంకరేజ్ చేయడము, ఇదంతా కూడా. సందీప్ కూడా ఈ బుక్ రీడింగ్ సంబంధించి పాప చూస్తున్నాడు. ఇద్దరు ఈ ఏజ్ పిల్లలు ఉన్నారు కాబట్టి వాళ్ళ మైండ్లో పిల్లల మీద చాలా ఫోకస్ ఉంటుంది. అది మన చిల్డ్రన్కి, ఇండియన్లో ఉన్న చిల్డ్రన్కి ఉపయోగపడేటట్టుగా నాలుగు మాటలు చెప్తున్నాడు.
Yeah. So basically, uh, you know, book reading, to be honest గా నేను పిల్లలు.